వైసీపీ నేత మాజీ ఐఏఎస్ అధికారి ఇంతియాజ్ రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. వ్యక్తిగత కారణాలతోనే తాను రాజకీయాలకు గుడ్ బై చెబుతున్నట్లు తెలిపారు. ఉద్యోగానికి స్వచ్ఛంద విరమణ చేసిన ఇంతియాజ్ ఎన్నికల ముందు వైసీపీలో చేరారు. సార్వత్రిక ఎన్నికల్లో ఆ పార్టీ తరఫున కర్నూలు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అప్పటి నుంచి ఇంతియాజ్ ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు.
కర్నూలు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడము, ఆ తర్వాత ఎన్నికల ఫలితాలు మీ అందరికీ తెలిసిందే. గత కొంతకాలంగా బంధుమిత్రులతోనూ శ్రేయభిలాషులతోనూ వాళ్ళందరితోనూ శ్రేయభిలాషులతో వారందరితో చర్చించి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అదేంటంటే రాజకీయాలకు దూరం ఉండడం. రాజకీయాలకు దూరం అవుతున్నాను కానీ ప్రజాసేవకు కాదు. ఇప్పుడు ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారిగా, ఇంత సామాజిక స్పృహ ఉన్న వ్యక్తిగా, సాహితీవేత్తగా ఒక మెరుగైన సమాజం కోసం పనిచేసేందుకు నేను ముందుంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే సమాజంలో ఉన్న ఎన్నో సామాజిక అసమానతల్ని, రుగ్మతల్ని రూపుమాపే ప్రయత్నం చేసే వ్యక్తులతోనూ, అనుబంధ సంస్థలతోనూ, అలాగే పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించే ఎన్జిఓస్తోనూ, వారి అలాంటి వ్యక్తులతోనూ కలిసి పనిచేయడానికి నేను ముందుంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.